రాష్ట్రంలో BJP బలోపేతమవుతోందని, అందుకు నిదర్శనం మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు పార్టీలో చేరడమే నిదర్శనమని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు తెలిపారు. రాష్ట్ర కార్యాలయంలో గువ్వల బాలరాజుకు BJP సభ్యత్వమిచ్చి రామచంద్రరావు పార్టీలోకి స్వాగతించారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ BJP సత్తా చాటుతుందని రామచంద్రరావు తెలిపారు. తనని ఓ అవకాశవాదిలాగా బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానించడాన్ని మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు తప్పుపట్టారు. జయశంకర్ సిద్ధాంతాలతోనే బీఆర్ఎస్లోకి వెళ్లాలని ఆయన పేర్కొన్నారు.
సుస్వాగతం.
గువ్వల బాలరాజ్ ఒక అవకాశవాది అని మాట్లాడుతూ ఉన్నారు. యువకులు ఉద్యమంలో చేరినప్పుడు యువకులు, యువతులు, మేధావులు, జర్నలిస్టులు, అదేవిధంగా తెలంగాణలో ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో జేఏసీలుగా ఏర్పడి వివిధ పద్ధతుల్లో కుల సంఘాలు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమం చేస్తూ ఉంటే నేను మీలాగా విద్యార్థి సంఘమో లేదంటే ప్రజా సంఘాల్లోనో కుల సంఘాల్లోనో పోటీ పని చేసిన అనుభవం లేదు కాబట్టి ఎప్పుడు కూడా నేను విద్యార్థి నాయకుడిగా పని చేయలేదు. కాబట్టి నాకు ప్రధానంగా కనిపించింది టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీలోకి ఎవరో చేరమని నన్ను ప్రోత్సహించలేదు. నాకున్నటువంటి లక్ష్యం చదువుకున్న యువకుడిగా ఒకవేళ ప్రజాసేవ చేయాల్సే వస్తే నేను ఒక ఆంటర్ప్రీనర్, ఒక వ్యాపారవేత్తగా ఉన్న చదువుతో పాటు వ్యాపారాన్ని నిర్మించుకొని ఏదో నా జీవనాన్ని నేను కొనసాగిస్తా ఉన్నా. కానీ నేను అనుభవం నా అనుభవంలోకి వచ్చింది ఏంది అని అంటే, ఎంత పారిశ్రామికవేత్తగా ఎదిగినా నా అణగారిన వర్గాలకు, నా అంటే డైరెక్ట్గా నా పైన ముద్ర వేసేది దళితుల గురించి మాట్లాడుతున్నాడు గువ్వల బాలరాజ్ అని.